అందరికీ నమస్కారం. తిరుపతి నగరంలో చంద్రగిరి నియోజకవర్గ పరిధిలో కొన్ని చోట్ల ఆక్రమణదారులు ప్రభుత్వ భూముల్ని, ముఖ్యంగా దేవాదాయ భూముల్ని, అందులోనూ హతీరామ్జీ మఠం భూముల్ని ఆక్రమించుకుంటున్నారు. దీన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి నేను వీడియో చేశాను. నిన్న ప్రకటన కూడా చేయడం అనేది జరిగింది. మీ అందరూ కూడా చూసే ఉంటారు. అధికార పార్టీ నాయకులు, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రజాప్రతినిధి స్వయంగా ఈ కార్యక్రమానికి ఒడిగట్టారని, 100 నుంచి 150 కోట్ల రూపాయల పైబడినటువంటి ప్రజా ధనాన్ని లేదా ప్రజల ఆస్తిని, ముఖ్యంగా దేవుని ఆస్తిని కొట్టేయడం కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నం జరుగుతుందని చెప్పి నేను ఆరోపణ చేయడం అనేది జరిగింది. ఈ ఆరోపణలకు ఆధారం హతీరామ్జీ మఠం ఫిట్నెస్ అధికారిగా ఉన్నటువంటి రమేష్ గారు ఆర్డీఓకు రాసినటువంటి లేఖలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ నేను ఉటంకిస్తూ మాట్లాడాను. ఇది వాస్తవమే అని చెప్పి మాజీ శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నాతో మాట్లాడడం జరిగింది. అదే మాదిరి ఫిట్నెస్ అధికారి కూడా ఇది వాస్తవం అని చెప్పి చెప్పడం అనేది జరిగింది. ఈ ప్రకటన చేసిన తర్వాత, ఈ వీడియో చేసిన తర్వాత చంద్రగిరి శాసనసభ్యులు నాని గారు కూడా స్వయంగా నాతో మాట్లాడారు. ఆ తర్వాత మఠం అధికారులు కూడా మాట్లాడడం అనేది జరిగింది. ఈ అందరి మాటల్లో సారాంశం ఏంటనంటే, హతీరామ్జీ మఠానికి సంబంధించిన 10 ఎకరాల భూమే కాదు, ఇంకా చాలా పెద్ద ఎత్తున భూములు ఆక్రమణకు గురయ్యాయి అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఈ 10 ఎకరాల భూమి కూడా ఆక్రమణకు గురైంది, దాంట్లో సందేహం లేదని చెప్పి మాజీ శాసనసభ్యులు చెప్తున్నారు, ప్రస్తుత శాసనసభ్యులు చెప్తున్నారు. కాకపోతే నాని గారు చెప్పింది విస్పష్టంగా ఆయన చెప్పినటువంటి అంశం ఏంటంటే, ఆక్రమణకు గురైనటువంటి ఏ స్థలాల్ని విడిచిపెట్టాల్సిన అవసరం లేదు. నా ప్రమేయం కానీ, నా వెనుకున్నటువంటి వాళ్ళ ప్రమేయం కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ప్రమేయం కానీ ఇందులో లేదు. కొంతమంది ఆక్రమణదారులు, బలమైనటువంటి ఆక్రమణదారులు దీని వెనకాల ఉన్నారు. వాళ్ళు దిగి దీన్ని తీవ్రమైనటువంటి పద్ధతిలో ప్రయత్నాలు చేశారు. 145 సెక్షన్ పెట్టిన తర్వాత కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టారు, భూముల అమ్మకాలు సాగిస్తున్నారు అని చెప్పేది స్పష్టంగా చెప్పారు. ఇదే విషయాల్ని మఠం అధికారులు కూడా నిర్ధారణ చేశారు. మఠం అధికారులు నేను ప్రశ్నించాను, దీని వెనకాల పెద్ద పెద్ద వాళ్ళు లేకపోతే ఎట్లా ఇది సాధ్యమవుతుంది అని చెప్పి నేను ప్రశ్నించిన తర్వాత అలాంటిది వాస్తవమే, కానీ చంద్రగిరి శాసనసభ్యులు స్వయంగా దీంట్లో జోక్యం చేసుకున్నారు.
అక్కడ 145 సెక్షన్ పడడానికి తోడ్పడ్డారు. పోలీసులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఎస్పీ గారి ఆదేశాలతో దీన్ని నియంత్రించడానికి పూనుకున్నారు అని చెప్పి నాతో స్వయంగా ఫిట్నెస్ అధికారి రమేష్ గారు మాట్లాడి చెప్పడం అనేది జరిగింది. చాలా సంతోషం. చంద్రగిరి శాసనసభ్యులు నాని గారు వ్యవహరించినటువంటి తీరుకు సంబంధించి రమేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. దీన్ని నేను అభినందిస్తున్నాను. ఆయన నెలన్నర రోజులు కూడా కాలేదు ఎమ్మెల్యేగా అయ్యి ఇట్లాంటి ఆరోపణలు రావడం అనేది దురదృష్టకరమైందని చెప్పి చెప్పాను. వాటికి నేను చాలా దూరం అన్నా, ఇట్లాంటి వాటిల్లో నేను ఎక్కడా భాగస్వామి కాదు. ఒక్క ఇంచు స్థలాన్ని కూడా నేను ఎక్కడా ఆ పద్ధతిలో చేయడానికి ప్రయత్నం చేయలేదు. మీరు ఎక్కడ ఈ విషయం చెప్పమన్నా, ఎక్కడికొచ్చి మీరు పరిశీలన చేసినా నేను పారదర్శకంగా సహకరిస్తానని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. చాలా అభినందనీయం. నేను నాని గారిని అభినందిస్తున్నాను. అదే మాదిరి మాజీ శాసనసభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా ఇద్దరూ ఆరోపణల గురించి ప్రస్తావన చేశారు. రెండోది ఆక్రమణల గురించి ప్రస్తావన చేసినటువంటి నేపథ్యంలో అది వైసీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలు ఏమైనా కావచ్చు, ఇక్కడ ఆక్రమణకు గురవుతున్నటువంటి ప్రతి ఇంచుని ఇది ఏదో పెద్దల పాలు కాకుండా నిజంగా ఇట్లాంటి భూముల్లో పేదలుంటే వాటిని సహించవచ్చు. తిరుపతి నగరంలో టీటీడీ ఈ భూములన్నీ చాలా పెద్ద మొత్తంలో చాలా పెద్ద ఎక్స్టెంట్ని మా భూములు అని చెప్పి ప్రకటించినప్పుడు 781 జీవో కింద దీని మీద పెద్ద రాద్ధాంతం, పెద్ద అలజడి తిరుపతి నగరంలో చెలరేగింది. అజేయ కల్లం గారు ఆ రోజున ఈవోగా ఉన్నారు. మేము దాని మీద చాలా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేశాం. ఆ సందర్భంగా మేము చెప్పింది ఏమనంటే, సామాన్యులు, సాధారణమైనటువంటి వాళ్ళు, 20 అంకణాలు, 25 అంకణాలు, 50 అంకణాలు ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళందరినీ కూడా కదిలించి మేము ఖాళీ చేపిస్తామని చెప్పడం ఏమాత్రం న్యాయం కాదు. మీరు వారి స్థలాలను విడిచిపెట్టాలని చెప్పినప్పుడు ఈవో అజేయ కల్లం గారు చాలా సానుకూలంగా స్పందించారు. ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేసినప్పుడు ఇట్లాంటి వాళ్ళని మేము మినహాయిస్తామని చెప్పారు. చాలా సంతోషం అని చెప్పి ఆ సందర్భంగా చెప్పాం. ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఆ తర్వాత 781 జీవోను కూడా రద్దు చేయడం అనేది జరిగింది. ఇది తిరుపతి ప్రజలందరికీ తెలిసిన వాస్తవమే. ఈ రోజు కూడా అట్లాంటి పరిస్థితే. హతీరామ్జీ మఠం భూముల్లో కొన్ని చోట్ల పేదలు ఇల్లు వేసుకొని ఉన్నారు. వాటన్నిటినీ రెగ్యులరైజ్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. కొంతమంది పెద్దవాళ్ళ చేతుల్లో ఎకరాల కొద్దీ భూములు ఉన్నాయి. వాటన్నిటిని విడిచిపెట్టాల్సినటువంటి అవసరం లేదు. వాటన్నిటిని స్వాధీనం చేసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
కొంతమంది కస్టోడియన్ల పేరుతో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి భూములన్నింటినీ మాకు దాని మీద అధికారం ఉంది, మేము రాసిస్తే చలామణి అయిపోతుందని చెప్పే పద్ధతిలో చేస్తున్నారు. ఇది సరైనటువంటిది కాదు. నూతనంగా ఎన్నికైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీని మీద దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. హతీరామ్జీ మఠానికి సంబంధించిన వేలాది ఎకరాల భూములు ఒక్క తిరుపతి నగరంలోనే కాదు, మహారాష్ట్రలో ఉన్నాయి, తమిళనాడులో ఉన్నాయి, ఇతర అనేక చోట్ల ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ పరిరక్షించాల్సినటువంటి బాధ్యత నూతన ప్రభుత్వం మీద ఉంది. ఎందుకు మేము ఇంత బలంగా చెప్తున్నామంటే, హతీరామ్జీ మఠం భూముల ఆక్రమణ అనే కార్యక్రమం ఈ రోజుది కాదు, 25 సంవత్సరాలకు ముందు నుంచే చాలా పెద్ద ఎత్తున, 25 సంవత్సరాలు కూడా కాదు, ఇంకా ముందు నుంచే చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం జరిగింది. ఆ సందర్భంలో సిపిఎం పార్టీ తరఫున ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు దీన్ని నిలదీశారు. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో శాసనసభ కమిటీని వేశారు. కాకినాడ ఎమ్మెల్యే ముత్తా గోపాలకృష్ణ గారు చైర్మన్గా, అల్లూరు శాసనసభ్యులు జక్కా వెంకయ్య గారు మెంబర్లుగా, ఇతర పార్టీల ఎమ్మెల్యేలందరూ సభ్యులుగా ఈ తిరుపతి నగరం అంతా పర్యటన చేశారు. అదే మాదిరి అనేక చోట్ల ఉన్నటువంటి ఆస్తుల వివరాలని సేకరించారు. ఒక స్పెషల్ ఆఫీసర్ని దీనికోసం అపాయింట్ చేసి ఆస్తులన్నింటినీ భద్రం చేసే కార్యక్రమాన్ని చేశారు. అట్లాంటి పరిస్థితి నుంచి ఈరోజు మొత్తం ఆస్తుల్ని తేలిగ్గా కొట్టేయాలన్నటువంటి ప్రయత్నాన్ని ఏమాత్రం సహించాల్సినటువంటి అవసరం లేదు. అది టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, ఏ స్థాయిలో ఎవరు ఆక్రమణలకు పాల్పడినా నాని గారు కావచ్చు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, కఠినంగా వ్యవహరించాలి. వాళ్ళ పట్ల ఏమాత్రం దయ లేకుండా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను అభిప్రాయపడుతున్నాను. కాబట్టి ఈరోజు నాకు తెలిసిన వివరాల ఆధారంగా వీటన్నిటిని నేను తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారు చాలా స్పష్టంగా చెప్పారు, నాకు ఇట్లాంటి వాటిలో ఏ రకమైనటువంటి ప్రమేయం లేదు, ఆక్రమణదారులకు వ్యతిరేకంగా నేను ఉంటాను, వాళ్ళకి కఠినంగా శిక్ష పడే వరకు నేను ఉంటాను, మీరు పెట్టే ఏ పోరాటానికైనా నేను ప్రత్యక్షంగా వచ్చి పాల్గొంటానని చెప్పి చెప్పారు. చాలా సంతోషం. ఇదే రకమైనటువంటి స్పిరిట్ని క్యారీ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ 10 ఎకరాల భూమిని కూడా సంరక్షించి అది ప్రజోపయోగంగా, లేదంటే టీటీడీకి ఉపయోగపడే పద్ధతిలో, భక్తులకు ఉపయోగపడే పద్ధతిలో దాన్ని వినియోగించాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాను. సెలవు, నమస్కారం.